Hi guys, welcome to my channel. ఈరోజు వీడియోలో వెన్నెల స్పాంజీ కేక్ ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. Without beater and without butter spongy fluffy spongy cake ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులో జల్లెడ పెట్టుకొని ఒక కప్పు దాకా మైదాపిండి వేసుకొని జల్లించుకోవాలి. ఇలా చేయడం వల్ల ఇందులో పురుగులున్నా ఏమున్నా సరే మనకి కనిపిస్తాయి. ఆ తర్వాత ఇందులో one spoon baking powder, half spoon baking soda వేసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఒక కప్పు దాకా పంచదార వేసుకొని దీనిని గ్రైండ్ చేయాలి. ఇలా చేసిన పౌడర్లో పించ్ ఆఫ్ సాల్ట్ వేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి వన్ థర్డ్ దాకా ఆయిల్ వేసుకోవాలి. మనం వంటకి యూస్ చేసుకునే ఆయిల్ యూస్ చేసుకోవచ్చు, బట్ దీనికి మాత్రం శనగ నూనె మాత్రం యూస్ చేయకండి. ఇప్పుడు ఇందులోకి టూ ఎగ్స్ బ్రేక్ చేసుకొని వేసుకోండి. ఎగ్లెస్ అయితే మీరు ఈ ప్లేస్లో పెరుగు వేసుకోవచ్చు. నెక్స్ట్ కాచి చల్లార్చిన పాలు త్రీ టేబుల్ స్పూన్స్ వేసుకోండి. వన్ స్పూన్ వెన్నెల యాసిస్ కూడా వేసుకోండి. ఇప్పుడు దీన్ని వన్ మినిట్ పాటు మధ్య మధ్యలో ఆపుతూ బీట్ చేసుకోవాలి. క్రీమీ స్ట్రక్చర్ రావాలండి. మనం బీటర్తో ఎలాగైతే చేస్తామో అలా రావాలి. మనం ముందుగా జల్లించి పెట్టుకున్న మైదా పిండిలోకి దీన్ని ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. దీనిని ఇప్పుడు మనం ఒకే డైరెక్షన్లో మిక్స్ చేస్తూ ఉండాలి. లంప్స్ కానీ ఉండలు కట్టకుండా కానీ స్మూత్గా మనం దీనిని కలుపుకుంటూ ఉండాలి. ఇలా థిక్ స్మూత్ కన్సిస్టెన్సీ వచ్చినంత వరకు కూడా కలుపుకోవాలి. చూసారు కదా, స్మూత్గా ఉంది. అలాగే ఇందు మనకి ఇది కన్సిస్టెన్సీ బాగా థిక్గా అనిపిస్తే ఇందులో కొన్ని పాలు యాడ్ చేసుకొని మళ్ళీ బాగా మిక్స్ చేసుకోవాలి అంతా కలిసే వరకు. స్మూత్గా రిబ్బన్ కన్సిస్టెన్సీలో వచ్చేలాగా మనం దీన్ని మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు మనకి కేక్ బ్యాటర్ అయితే ప్రిపేర్ అయిపోయింది. నెక్స్ట్ మనం కేక్ బేక్ చేసుకోవడానికి ఇంట్లో ఉండే ఏ గిన్నె అయినా తీసుకోవచ్చు. నా దగ్గర బేకింగ్ టిన్ ఉంది కాబట్టి తీసుకున్నాను. దీనిని మొత్తం ఆయిల్ కిందన మొత్తం ఆయిల్ అప్లై చేయాలి. బటర్ పేపర్ ఉన్న వాళ్ళు బటర్ పేపర్ వేసుకుంటారు, నా దగ్గర బటర్ పేపర్ లేదు. ఇప్పుడు ముందుగానే మనం ప్రిపేర్ చేసుకున్న బ్యాటర్ని మొత్తం కేక్ టిన్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం.
దీనిని ఎయిర్ గ్యాప్స్ లేకుండా టూ త్రీ టైమ్స్ ట్యాప్ చేసుకోవాలి. ముందుగానే మనం పది నిమిషాల పాటు ప్రీహీట్ చేసుకున్న కుక్కర్లోకి ఈ కేక్ టిన్ని పెట్టుకోవాలి. మనం ఓవెన్ లేకుండా చేస్తున్నాం కాబట్టి అడుగున సాల్ట్ అయినా ఇసుకైనా వేసుకోవచ్చు. మనం పెట్టుకునే టెన్ మినిట్స్ ముందు దీన్ని ప్రీహీట్ చేసుకోవాలి. Minimum forty forty five minutes bake అవ్వాలి. నాకు మొత్తం బేక్ అవ్వడానికి ఫార్టీ ఫైవ్ మినిట్స్ పట్టిందండి. దీనిని పూర్తిగా చల్లారిన తర్వాత డీమోల్డ్ చేసుకోవచ్చు. చూసారు కదండి, ఓవెన్ లేకుండా, బీటర్ లేకుండా, బటర్ లేకుండా మన spongy fluffy spongy cake ready అయిపోయింది. అంతేనండి, మనకి బేసిక్ స్పాంజీ కేక్ తయారు చేసుకోవడం వస్తే బర్త్డే కేక్స్, పార్టీ కేక్స్ ఇలా ఎన్నో రకాల కేక్స్ మనం తయారు చేసుకోవచ్చు. స్పాంజీ కేక్ని మీరు కూడా ఇంట్లో ట్రై చేసి నాకు కామెంట్లో షేర్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.